శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఈ మే నెల ఒకటవ తేదీ నుంచి నెలాఖరు వరకు కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమి అనేటువంటి దాని విషయం ఇప్పుడు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈ మే నెలలో పద్నాలుగు పదహైదు తారీఖులలో గురువు మారటం అనేటువంటిది ఉన్నది. అంటే వృషభములో నుండి మిథునములోకి గురువు వస్తూ ఉన్నాడు. అందువలన గురువు యొక్క మార్పు వలన ప్రతి వాళ్లకు ప్రతి వాళ్ళ జీవితంలోనూ గురువు ఇచ్చేటువంటి ఫలితాలు చాలా గొప్పగా ఉంటాయి. అయితే సహజముగా లగ్నములో గురువు ఉన్నాడు అంటే లక్ష దోషాలను కానీ పోగొడతాడు అని శాస్త్రము ఉన్నది. కాబట్టి అటువంటి గురువు అంటే ఏమిటి, మనకు గురుగ్రహము అనేటువంటిది దైవ అనుకూలతతో మనము ప్రమాణముగా చూసుకోవాలి. అలాగే ఎవరెవరి వ్యక్తిగత జాతకాలలో వాళ్ళ వాళ్లకు గురువు గనక అనుకూలముగా ఉన్నాడు అంటే అద్భుతమైనటువంటి మార్పులు ఇస్తాడు గురువు. ఉన్నట్టుండి అనూహ్యముగా వాళ్ళ జీవితాల్లో ఏదో తెల్లవారేటప్పటికీ లాటరీలు తగిలితే ఎంత ఆనందం ఉంటుందో అలాంటి యోగాలను ఇస్తాడు గురువు, గురువు యొక్క గ్రహం. అందువలన మామూలుగా వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఎవరికి వాళ్ళు చూసుకోవాలి సహజం. అయితే రాసుల ప్రకారముగా అయితే పన్నెండు రాసుల వాళ్లకు ఈ గురువు మారటం వలన ఎవరికి ఎలా ఉండబోతుంది, ఏమిటి, ఈ మాసమంతా ఎలా ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు నేను పరిపూర్ణముగా తెలియజేయటానికి చేస్తూ ఉన్నాను. వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతూ ఉంటాయి. చిన్న చిన్న ఇబ్బందులే కదా ఏముంది అని అనుకొని ఇది చేయొద్దండి. తప్పకుండా దానికి కావాల్సినటువంటివి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. కొంత ధనలాభము అనేటువంటిది అయితే పొందుతారు. ధనము అనేటువంటిది లాభాలు అనేటువంటివి వస్తాయి, ఇబ్బంది ఉండదు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు కానీ, లేదా మనస్సు ఇచ్చి పుచ్చుకున్నటువంటి వాళ్ళ దగ్గర మనస్పర్ధలు కానీ ఇలాంటివేవో ఉండబోతూ ఉన్నాయి అనేటువంటిది స్పష్టమవుతున్నది. ఏది ఏమైనా ఖరీదైనటువంటి వస్తువులను మళ్ళీ మీరు కొనడం కూడా జరుగుతుంది కాక ఇలా ఉండినా కూడా ఇబ్బందులు అనేటువంటివి సహజం. పూర్వీకుల యొక్క సొత్తును గురించి, పూర్వ పూర్వీకుల యొక్క ఆస్తి గురించి తగాదాలు అనేటువంటివి గతములో ఉంటే ఈ మాసములో వాటి గురించి కూడా కొంచెం చర్చ చేసి కొంతము మీకు అనుకూలముగా రావటానికి మేలు జరిగే పరిస్థితి అనేటువంటిది ఉన్నది.
కుటుంబంలో తగాదాలు అనేటువంటివి కూడా ఉంటాయి. వాళ్ళతో వీళ్ళతో బంధువులతో చిన్న చిన్నపాటి తగాదాలు అనేటువంటివి ఉండబోతూ ఉన్నాయి. ఏది ఏమైనా శుభకార్యాలు అనేటువంటివి చెయ్యాలి అనేటువంటి ఆలోచనలతో ముందుకు వెళతారు. అంతేకాకుండా వ్యావహారికములో మీ మంచి జయం కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. మీ యొక్క ఆలోచనలు వ్యవహారికములో ఎట్లా నేను జయం పొందగలను అని మీరు సొంత తెలివితేటలతో ముందుకు వెళతారు. తప్పకుండా మీకు జయం కలుగుతుంది. కీర్తి ప్రతిష్టలు అనేటువంటి విషయంలో కొంచెం జాగ్రత్త వహిస్తారు. ఎక్కడా అపకీర్తి రాకూడదు అనేటువంటిది ఉంటుంది. కొంచెము జ్యేష్ఠ సంతానము, ఈ రాశి వాళ్లకు జ్యేష్ఠ సంతానము పెద్ద సంతానం ఉంటుంది. వృశ్చిక రాశి వాళ్లకు పెద్ద సంతానం, పెద్ద కుమారుడు కావచ్చు, కూతురు కావచ్చు, ఆ మొదటి సంతానము గురించి చిన్న ఇబ్బంది అనేటువంటిది కలిగే పరిస్థితి రావచ్చు అనేటువంటిది సూచనప్రాయంగా తెలియజేస్తున్నాను. ఏది భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు ముందుగా తెలియజేయటం అంటే జాగ్రత్తలు తీసుకుంటారని. ఏదైనా మంచి చెప్పటానికి ఉంటాము కానీ చెడు చెప్పాలనేటువంటిది కాదు. ఏదైనా వచ్చే అభిప్రాయం ఉంటే దానికి తగ్గట్టు మీరు ప్రిపేర్ అయ్యి జాగ్రత్త పడతారు అనేటువంటిది తెలియజేయడంలో ఆంతర్యం. అందువలన వృశ్చిక రాశి వాళ్లకు కొంత చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకుని దానికి తగిన పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళండి. తప్పకుండా విజయము మీకు కలుగుతుంది.